పరికి, తునికి, మొర్రి అని పెరిగే ఇరికి, ఎర్రజాన, కురమాను, గరగాయ, బుట్ట, నిమ్మ, నాగూరు, చిల్లగింజ, అల్లి ఈ తరానికి తెలియని పేర్లు. ఇవన్నీ ఏమిటనుకుంటున్నారా? అడవి పండ్లు. ముప్పై నలభై ఏళ్ల క్రితం ఊళ్ళలో కనిపించేవి. అవ్వాతాతలు ఏరుకొచ్చి పిల్లలకు తినిపించేవారు. క్రమేపీ అవి ఊళ్ళ నుంచి మాయమయ్యాయి, అడవులకే పరిమితమయ్యాయి. ఇప్పుడు అక్కడ అక్కడ కూడా కరువైపోతున్నాయి. పంతొమ్మిది వందల ఎనభై వరకు దేశంలో అడవుల్లో దాదాపు పద్దెనిమిది వందల పండ్ల జాతులు ఉన్నట్లు గుర్తించారు. ఇందులో తెలుగు రాష్ట్రాల్లో పాడేరు, రంపచోడవరం, ఆర్కేపురం, సీతంపేట, చింతూరు, శ్రీశైలం, ఉట్నూరు, ఏటూరు నాగారం, భద్రాచలం, నల్లమల తదితర ఏజెన్సీ ప్రాంతాల్లో వందకు పైగా ఉండేవి. ప్రస్తుతం వాటి సంఖ్య అరవై ఐదుకు తగ్గింది. విశ్రాంత ఉద్యాన శాస్త్రవేత్త ఎం పద్మయ్య తెలుగు రాష్ట్రాల్లో మనుగడలో ఉన్న అడవి పండ్ల జాతులను గుర్తించి వాటిపై నివేదిక రూపొందించారు. దీని ఆధారంగా తెలంగాణ ఉద్యాన విశ్వవిద్యాలయం అధ్యయనం చేసింది. ఈ పండ్ల పోషకాల నిలయాలు కావడంతో ఆ చెట్ల పరిరక్షణతో పాటు విస్తృత ప్రాచుర్యం ద్వారా పెంపకాలను ప్రోత్సహించేందుకు, కొత్త రకాలను అభివృద్ధి చేసేందుకు ప్రణాళిక రూపొందించింది. విశ్వవిద్యాలయం ప్రాంగణంలో ఐదు ఎకరాల్లో ఈ అటవీ పండ్ల వనాలు ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. ఉపయోగకరమైన అడవి పండ్ల చిత్రాలను ప్రధాన పార్కుల్లో ఏర్పాటు చేయాలని భావిస్తుంది. అడవి పండ్లు వరప్రధాయిని వంటివి. ప్రజలకు ఆరోగ్యాన్ని, గిరిజనులకు ఉపాధి అవకాశాలు కల్పించే వీలుందన్న వలన ప్రభుత్వాలు ఆ చెట్లను కాపాడాలి అని సూచిస్తున్నారు.